Hi friends, welcome back to our channel. నేను మీ ఓలేటి సత్యాన్ని. ఈరోజు వచ్చిన మామిడికాయలు అండి ఇవి. కాయ అయితే మంచి క్వాలిటీ ఉంది ఈరోజు. నిన్నట్లా మంగు లేదు, చాలా తక్కువగా ఉంది కాయ మంగు. కాయ అయితే బాగుంది. ఈ టన్ను వచ్చేసి ఐదు వేలు అండి కాయలు. కాయ అయితే మంగు లేదు, ఉందో కానీ కొద్దిగా ఉంది మంగు. టన్ను వచ్చేసి ఐదు వేలు అండి. ఈరోజు ఒక బండేనండి లోడింగు. వాతావరణం బాగాలేదు.
ఇవాళ నెంబర్ వన్ సరుకు వచ్చింది.
ఇవాళ నెంబర్ వన్ సైజే కాయ.
వాడికి అప్పదేంది నేనేం చేశాను? నాకు కుదరదు మా కూతురు పోయింది. రాత్రి మాట్లాడి పోయి వెయ్యి రూపాయలు ఏముంటుంది నాకు ఆ పట్టుకారు అర్థం కాల.
కాయ అయితే సూపర్గా ఉంది ఇవాళ.
అలా అన్నాడు.
ఏంటి టైం పాస్.
ఈయన వీళ్ళందరూ పై అధి పై అధికారి అండి వీళ్ళందరికీ. ఈయన ఈ ముఠా మొత్తానికి నాయకుడు ఈయన. బాబు ఇటు చూడాయా మేస్త్రి గారు, ఈయన.
ఓకే.
అప్పట్లో ఫుడ్ ఇప్పుడు మసాలాలండి. ఏం చూపిస్తుందండి మామూలుగా అప్లికేషన్ అయితే చూపిస్తుందండి.
రమేష్ బాబు వత్తమే అనుకోండు.
ఇప్పుడు ఇంతకుముందు ఒక గంట అవుతుంది లోడ్ మొదలుపెట్టి రెడీ అవుతుందండి. నిన్న ఒక ఆయన కామెంట్ పెట్టాడండి, చాలా బాధేసింది. తోతాపూరి మార్కెట్ నాశనం చేసిన అని ఒక పదం వాడారు, చాలా బాధేసింది. ఉన్న మార్కెట్ రేటు అయ్యి చెబుతున్నామే కానీ మా ఏరియాలో మార్కెట్ రేట్ ఎంత ఉంది, మీ ఏరియాలో అట్లుంది, కంప్రమైజ్ కోసం ఈ వీడియో పెడుతున్నావు కానీ ఇక్కడ ఎవరిని ఎవరు నాశనం చేస్తారండి?
నిన్న దెబ్బకే భాస్కర్ రాలేదా?
వెళ్ళిన బండి ఒకటి వెనక్కి వచ్చేసింది. పాతిక టన్నులు పంపిస్తే తొమ్మిది టన్నులు వెనక్కి వచ్చేసింది, రిజెక్ట్ చేసి గ్రేడింగ్ చేసి. కాయ కాయ ఆ విధంగా ఉంది, రేట్ లేదు. దానికి ఎవరేం చేస్తారండి? ఏదో మాటగా అని చెప్పి గబగబా మాట అనేస్తున్నారు చాలామంది.
ఇక్కడికి వచ్చాక ఎక్కించు,
ఇదండి ఈరోజు వీడియో.
వచ్చాక ఎక్కాల్సిందే అని ఎక్కనని అంటున్నా.
ఈ అయితే టన్ను ఐదు వేలేనండి కాయ. మరి మీ ఏరియాలో ఎంత ఉందో కామెంట్ చేయండి. మరి ఇక్కడ నుంచి కిరాయి పెట్టుకొని చిత్తూరు తీసుకెళ్ళాలి కాయలు. లారీ కిరాయి, ఎగుమతి ఇవన్నీ చూసుకోవాలి. సరే, ఎగుమతి దిగుమతి అనేది అన్ని సార్లు ఉండేదే. లారీ కిరాయి ఉంటుంది కదా చిత్తూరుకి, మరి ఆ కిరాయి పెట్టుకొని అక్కడ తీసుకెళ్ళాలా. మరి మీ ఏరియాలో ఎంత ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎంతటితో ముగిస్తున్నాను. ప్లీజ్ దయచేసి మంచిగా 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 కామెంట్ చేయండి. ఒకరినొకళ్ళు కించపరుచుకోవటాలు, మాట్లాడుకోవటాలు, మాట్లాడుకోవటాలు అటువంటి కామెంట్లు వద్దండి. ఉంటానండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.